తాను ఒంగోలు నుంచే పోటీ చేయనున్నట్టు ప్రకటించారు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. సీఎం జగన్తో భేటీ తర్వాత పోటీపై ప్రకటన చేశారు ఆయన. మార్పుల కసరత్తు శుక్రవారం ఫైనల్ అవుతుందన్న ఆయన గిద్దలూరు అభ్యర్థిపై రేపు క్లారిటీ వస్తుందన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పరిశీలన చేయాలని సీఎం తనను ఆదేశించారని చెప్పారు బాలినేని. ఏ అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసేది శుక్రవారం ముఖ్యమంత్రి జగన్ ప్రకటిస్తారని చెప్పారు ఆయన.
అని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది. రేపు ఫైనల్గా లిస్ట్ అన్న ఎందుకు మారుతుంది? నేను ఒంగోలు పోటీ చేస్తాను అని కొన్ని జరుగుతాయి. రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు. ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు. దానికోసం నన్ను పిలిపెట్టింది జరిగింది. సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది. రేపు ఫైనల్గా లిస్ట్ అన్న ఎందుకు మారుతుంది? నేను ఒంగోలు పోటీ చేస్తాను అని కొన్ని జరుగుతాయి. రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు. ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు. దానికోసం నన్ను పిలిపెట్టింది జరిగింది.